అందరికీ నమస్కారం గజ్వేల్ పట్టణ అండ్ గజ్వేల్ సబ్ డివిజన్ ప్రజలందరికీ కూడా తెలియజేయదేమనగా ఈ మీ సిద్దిపేట ట్రాఫిక్ పోలీస్ తరఫున మేము రెగ్యులర్గా స్పెషల్ డ్రైవ్స్ నిర్వహించడం అనేది జరుగుతూ ఉన్నది అందులో ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి వాహనం నడిపిన వ్యక్తులు ఎవరైనా సరే థర్టీ సిక్స్ ఎంఎల్వై హండ్రెడ్ ఉంటే వాళ్ళ వాళ్ళ పైన మేము కేసు బుక్ చేయడం జరుగుతుంది వారికి ప్రస్తుతము టెన్ థౌజండ్ రూపీస్ ఫైన్ అనేది కోర్టులో వేయడం అనేది జరుగుతుంది లేదంటే జైలు కూడా పంపడం అనేది జరుగుతుంది ఫస్ట్ సారి అయితేనేమో అదే వ్యక్తి మళ్ళీ రెండవసారి కూడా తాగి వాహనం నడుతూ దొరికినట్లయితే ఆ వ్యక్తికి తప్పనిసరిగా పదిహేను వేల వరకు ఫైను మరియు ఆరు నెలల వరకు జైలు శిక్ష కోర్టు ద్వారా వేయడం అనేది జరుగుతుంది కాబట్టి మా నుంచి విన్నపం ఏంటిదంటే ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వాహనాల్ని నడపద్దని మా తరఫున పోలీసు తరఫునంతా కూడా ట్రాఫిక్ పోలీస్ తరఫున లాండటర్ పోలీస్ తరఫున మేము వినియోగించుకోవడం అనేది జరుగుతుంది అదేవిధంగా మైనర్ డ్రైవింగ్ మైనర్ డ్రైవింగ్లో తల్లిదండ్రులు పిల్లలకు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు ఇవ్వద్దు వాహనాలు ఇచ్చినట్లయితే వాళ్ళు మేము పోలీసు ట్రాఫిక్ పోలీసు కావచ్చు లాండటర్ పోలీసు కావచ్చు ఆ మైనర్ డ్రైవింగ్ పట్టుకున్నట్టయితే నడిపిన వ్యక్తికి ఐదు వందల రూపాయల వరకు జరిమానా మైనర్కు అదేవిధంగా ఎవరి పేరు మీద అవుతుందో అయితే అన్ఆరైజ్డ్ పర్సన్ అవుతాడో ఎవరైతే ఓనర్ వేనర్ ఓనర్ అది వెహికల్ ఉంటుందో ఆ వ్యక్తికి టెన్ థౌజండ్ రూపీస్ ఫైన్ వేయడం జరుగుతుంది అదేవిధంగా ఛార్జ్ షీట్ వేయడం జరుగుతుంది ఛార్జ్ వేసినట్లయితే అతను కోర్టులో ఫైన్ కట్టుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఎవరు కూడా మైనర్ పిల్లలకు వెహికల్ ఇవ్వకూడదు మైనర్లకు వాళ్ళు గడపడానికి రాదు కాబట్టి యాక్సిడెంట్ జరిగి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇవ్వద్దని మా తరఫున వినియోగించుకోవడం అనేది జరుగుతుంది అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు ఆ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్తో వెహికల్ నడిపినట్లయితే ఐదు వందల రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది అదే లేదంటే కోర్టుకు ఛార్జ్ షీట్ వేసి ఫైన్ కట్టించడం జరుగుతుంది సెకండ్ సార్ అయితేనేమో మళ్ళీ ఎక్స్ ఎక్స్టెండ్ అయ్యి ఫైన్ అవుతుంది దాంతోపాటు వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ని కూడా సిక్స్ మంత్స్ వరకు సస్పెండ్ చేయించడం అనేది జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఎవరైనా వాహనాలు నడిపే వ్యక్తులు అందరూ కూడా వాళ్ళు తప్పనిసరిగా ఆ లర్నింగ్ లైసెన్స్ అన్న తీసుకొని తర్వాత మళ్ళీ రెగ్యులర్ లైసెన్స్ తీసుకొని వాహనాలు నడపాల్సిందిగా మా తరఫున విన్నపం చేయడం అనేది జరుగుతుంది కాబట్టి ఇంకా స్పెషల్గా సౌండ్ పొల్యూషన్ కూడా బుల్లెట్ బన్లకు మాడిఫైడ్ సైలెన్సర్లు పెట్టి వాళ్ళు వెహికల్ నడుపుతున్నారు కాబట్టి ఎవరు కూడా వాళ్ళు తనంతగా తననే ఎవరికి ఇబ్బంది కలిగించద్ద ఆలోచనతో మాడిఫైడ్ సైలైసర్లను తీసేయాల్సిందిగా మేము కోరుతున్నాము లేదంటే మేము తీసి పైన ఆ లైసెన్స్ అట్లా తీసేసి దాన్ని డిస్ట్రాయ్ చేయడం అనేది జరుగుతుంది కాబట్టి ఇదంతా కూడా మా సిపిసార్ ఆదేశానుసారము మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం స్పెషల్ డ్రైవ్స్ అని నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఈ గద్వేల్ పట్టణ అండ్ డివిజన్ ప్రజలందరూ కూడా మా ట్రాఫిక్ చెప్పినారు మా రూల్స్ అన్నీ కూడా పాటించి మా ట్రాఫిక్ పోలీసుకు ల్యాండ్ అడ్ర పోలీసులు అందరు కూడా సహకరిస్తారని కోరుతూ నమస్కారం